Ashutosh, avenger of Delhi Capitals. అవును బాస్, లక్నోతో జరిగిన మ్యాచ్ లో ఢిల్లీ టీం Trilling Victory సాధించిందంటే దానికి కారణం Ashutosh. ఏం బ్యాటింగ్ చేశాడు బాస్, అండర్ ప్రెషర్ లో అద్దరగొట్టేశాడు. అసలు గేమ్ లోనే లేని ఢిల్లీని Ashutosh గెలిపించిన తీరైతే అద్భుతం బాస్. చెప్పాలంటే అత్యద్భుతం బాస్. రెండు వందల పది పరుగుల టార్గెట్ తో బరిలోకి దిగిన ఢిల్లీ ఏడు పరుగులకే మూడు వికెట్స్, అరవై ఐదు పరుగులకే ఐదు వికెట్స్ కోల్పోయింది. ఈ మ్యాచ్ చాలా ఈజీగా లక్నో టీం గెలిచేస్తుంది అనిపించింది. బట్ అనుకున్నట్లే అన్ని జరిగితే అది ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఎందుకు అవుతుంది బాస్? లక్నో టీం కి చుక్కలు చూపెడుతూ Ashutosh విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడాడు. తనకి విప్రాజ్ అద్దరిపోయే తోడిచ్చాడు. తను కేవలం పదిహేను బంతుల్లోనే ముప్పై తొమ్మిది రన్స్ బాదేసి అవుట్ అయ్యాడు. కానీ Ashutosh మాత్రం టీం ని గెలిపించేంత వరకు క్రీజ్ వదల్లేదు బాస్. ఇన్ఫాక్ట్ ఓ భారీ సిక్సర్ తో టీం కి థ్రిల్లింగ్ విక్టరీని అందించేశాడు. Ashutosh కేవలం ముప్పై ఒక్క బంతుల్లోనే ఐదు సిక్స్లు ఐదు ఫోర్లతో అరవై ఆరు రన్స్ దంచి పడేసి లక్నోని మట్టి కరిపించేసి ఢిల్లీకి విజయాన్ని అందించేశాడు. మరి బాస్, Ashutosh కిర్రాక్ బ్యాటింగ్ కి మీరెంత రేటింగ్ ఇస్తారో కామెంట్ చేయండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you boss.